ముక్తి ఎవరికి అని జైభారత్ క్వశ్చన్ చేస్తే నన్ను ఒక ఆవిడ అడిగింది, ఏమనంటే నాకు అంత బాగా అర్థమైనా కానీ ముక్తి రావాలి, భావం చాలా, ముక్తి అంటే చాలా బాగుంది కానీ వైరాగ్యం విప్లవం ఏంటి భాష అన్నారు. అంటే నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, మీరు పుస్తకాలను తిన్నగా చదవలేదు, మా ప్రాబ్లం అది, మేమేం తప్పట్టట్లేదు. నాకు గీత గొప్ప పుస్తకం కాదు, నాకు ఖురాన్ బైబిల్ కూడా గొప్ప పుస్తకం కాదంటే నన్ను క్షమించగలరు. వాటిలో ఉన్న కొన్ని గొప్ప విషయాలు నేను అర్థం చేసుకున్నాను, చాలా గొప్పవి. ఆ పుస్తకాల కంటే కూడా బహుశా గొప్పవి. ఐడియాస్, వాల్యూస్ చాలా గొప్పవి. నేను ఏ మతంలో, నేను నా మతాలు అంటే చాలా చీదర. నా జీవితంలో కొన్ని నిమిషాలు కూడా ఏ మతంలో గడపలేదు నేను. కానీ మతాలు బోధించినటువంటి విలువలు, సారాంశాలు నాకు చాలా ఇష్టం. నేను వాటితో జీవితాన్ని గడిపాను. జలాలుద్దీన్ రూమీ చెప్పాడు, దీక్షా పుస్తకంలో రాశాను, ఖురాన్ని రసాన్ని పీల్చుకుని బొమికల్ని కుక్కలకు పడేసామని చెప్పాడు. ఏం చెప్పాడండి, ఏమి సాహసం! ఖురాను బొమికలు అంటాడు, కుక్కలు, ఏం భాష అది? అది సత్యం నుంచి వచ్చే సాహసం అది. అంచేత దాంట్లో పనికిరానటువంటివి, నమలలేనటువంటివి జీర్ణం కానీ ఉన్నాయి అని అర్థం. దాంట్లోనే కాదు దేంట్లోనైనా ప్రతి దాంట్లో సారాన్ని పీల్చుకుని బొమికల్ని పడేయండి, వాళ్ళకి మనకు అక్కర్లేదు. అంచేత ప్రతి మతంలో కూడా పనికిరాని పనికొచ్చి ఉంటాం. మొదటి నుంచి చెప్తున్న విషయం ప్రతి మనిషి దగ్గర ఉంటాయని చెప్తున్నాను. దాంట్లో ఏం తప్పు ఉందో నాకు అర్థం కావట్లేదు. నేను ఆమెకి చెప్పాను, నన్ను అడిగిన ఆమెకి విప్లవం వైరాగ్యం అంటే గీతలో ఒక శ్లోకం ఉంది, చాలా గొప్ప శ్లోకం అది. గీతలో గొప్ప శ్లోకం ఉంటే గీతలో పనికిరాని శ్లోకాలు కూడా ఉన్నాయి. నా అభిప్రాయం చెప్తున్నాను నేను. గీతని ప్రిస్క్రైబ్ చేయడానికి నేను అడిగలేను, నేను చెప్పిన శ్లోకమే నేను ప్రిస్క్రైబ్ చేస్తాను, వేరే దాన్ని చేయను. సుఖ దుఃఖే సమీకృత్వ లాభ లాభం జయా జయం. ఏం మాట్లాడినది? సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా ఎలా తీసుకుంటాం? గాంధీ గారు బుల్లెట్ని సమానంగా తీసుకుంటాడు, విజయాన్ని సమానంగా తీసుకుంటాడు. ఎందుకంటే ఆయన అందుకున్నాడు. అంటే అర్థమవుతుంది నాకు ఆ విషయం. ఎందుకంటే ఆయన రిజల్ట్ గురించి కాకుండా వర్క్ గురించి పనిచేస్తున్నాడు, డ్యూటీ చేస్తున్నాడు, ఆయన తన ధర్మం కాబట్టి చేస్తున్నాడు. సుఖాన్ని దుఃఖాన్ని సమానంగా తీసుకుని, లాభాన్ని లాభం లేకపోవడాన్ని సమానంగా తీసుకుని, జయా జయవు జయాన్ని అపజయాన్ని సమానంగా తీసుకుని అని చెప్పాడు. నేను ఆమెకు ఏం చెప్పానంటే, ఇంతే చెప్పుంటే కనుక నువ్వు కరెక్ట్. బ్యాట్లకు ఎదురు కృష్ణుడు తర్వాత ఇంకో లైన్ చెప్పాడు, తతో యుద్ధాయ యుజ్యస్వ అని చెప్పాడు. ఆ విధంగా యుద్ధం చేయని. ఇప్పుడు నేను అడుగుతున్నాను, ముక్తికి యుద్ధానికి ఏం సంబంధం అని కృష్ణుడు అడగొద్దా? నువ్వు అడగాలిగా. కృష్ణుడు యుద్ధం చేయమన్నాడు, చేయమని చెప్పలేదా? గీతలో ప్రతి పేజీలో కనిపిస్తుంది. అర్జునుడికి ఏం చెప్పాడు? ముక్కు మూసుకో, కేంద్రీకరించు, నా నామం జపించుకో అని చెప్పాడా? తావడం తిప్పుకుని మొత్తం అన్ని తప్పించుకోమని చెప్పాడా? అన్యాయం జరుగుతుంది, అక్కడ ద్రౌపది చీర లాగినటువంటి దుర్మార్గులు ఉన్నారు, యుద్ధం చేయని చెప్పాడు. యుద్ధం తప్పించుకోమని మా చెప్పినటువంటి వ్యక్తి కృష్ణుడు మార్గంలో ఉన్నాడా? యుద్ధం చేయని చెప్తున్నటువంటి జయభారత్ కృష్ణుడు మార్గంలో ఉందా నేను అడుగుతున్నాను. కృష్ణుడు మా పార్టీ మీ పార్టీ కాదు. కృష్ణుడు పేరు ఎత్తకడని చెప్తున్నాను నేను. ఎందుకంటే యుద్ధం పేరు ఎత్తిన తర్వాత కృష్ణుడు పేరు ఎత్తాలి. కృష్ణుడు అంటే యుద్ధం అన్యాయాల మీద. నాకు అర్థమైంది అదే. ఏ నిర్భయత్వాన్ని ఉపనిషత్తు కోరుకుందో, ఏ ఆనందాన్ని ఉపనిషత్తు ఋషి అన్వేషించాడో, ఏ దుఃఖ నివారణని బుద్ధుడు కోరుకున్నాడో, ఏ అన్యాయ ప్రతిఘటనని కృష్ణుడు కోరుకుంటున్నాడో, ఏ నిర్మోహత్వాన్ని కోరుకున్నాడో, ఏ నిష్కామకర్మని కోరుకున్నాడో, దేన్ని ఖురాన్లో జిహాదీగా చెప్పారో, యేసుక్రీస్తు పొరుగువాడిని ప్రేమించమని చెప్పినప్పుడు ఏ ఏకత్వాన్ని వాంఛించాడో, అవన్నిటితోటి ఖదిజ్ఞాసి పంతాన్ని మేము తయారు చేసుకున్నాం. వాటన్నింటినీ అవన్నీ కావాలి మాకు. వీటిలో ఏ ఒక్కటి విషయం వదిలేయాల్సింది కాదు. జీవితం యొక్క సాఫల్యం ఇది.